ఈ వీడియో చూస్తుంటే ఏంటి పిల్లల్ని ఎలా బాధేస్తున్నారు అనుకుంటచ్చు, కానీ ఇది బాధడం కాదండి, ఫటా ఫటా కొట్టాలి. ఎప్పుడు పిల్లలు ఏవైనా కాయిన్ మింగేసినా, ఏమైనా గొంతులో ఏమైనా పట్టేసినా, విజిల్స్ కూడా మింగేసిన వాళ్ళు ఉన్నారండి పిల్లలు. సో అలాంటివి ఏమన్నప్పుడు ఇక్కడ పట్టేస్తుంది అనమాట. పట్టేసినప్పుడు ఊపిరి తీసుకోవడం కష్టమవుతుంది, చోకింగ్ అవుతారు అనమాట. అప్పుడు ఏంటంటే ఇలా చేస్తారు, ఒకసారి చూడండి. సో వెనకాల అలా పడుకోబెట్టి సపోర్టు, నెక్ సపోర్ట్ ఇచ్చుకుంటూ ఈ షోల్డర్ బ్లేడ్స్ అంటారు చూడ, షోల్డర్స్ మీద ఫటా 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 ఫైవ్ థ్రస్ట్ ఇవ్వాలి. అంటే మరీ బాధకండి, కొంచెం గట్టిగానే ఈ దీంతోని దీంతోని ఇవ్వాలి. సో ఇలా ఇలా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే లోపల నుంచి ఉన్న ఏవైనా బయటకు వచ్చేస్తుంది. అండ్ స్ట్రైట్గా పెట్టుకోకూడదు, కిందకి ఇలా పెట్టాలి, I mean head downwards. So అలా ఫైవ్ థ్రస్ట్ ఇవ్వాలి గ్యారంటీ. సో అప్పుడు వెంటనే వచ్చేస్తుంది. లేదు అన్నప్పుడు డిలే అయిపోతుందని ఈ లోపే అంబులెన్స్ కాల్ చేసేసేయండి ఇలాంటివి. సో ఈ లోపు ఎమర్జెన్సీలో ఇది మీరు చెయ్యొచ్చు.